టు న్యూస్ మన ఛానల్ లైంగిక దాడి ఆపై హత్య ఘటన రాష్ట్ర మంత్రులు దుద్దిల శ్రీధర్ బాబు దరసరి చేశారు ఆదివారం రోజున పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నపల్లిలోని రైస్ మిల్లులో ఘటన స్థలాన్ని పరిశీలించారు అనంతరం మాట్లాడుతూ చిన్నారిపై బీహార్కు చెందిన వ్యక్తి లైంగిక దాడికి పాల్పడంతో పాటు కిరాతకంగా హత్య చేయడం సభ్య సమాజం క్షమించదన్నారు తల్లిదండ్రుల వద్ద నిద్రిస్తున్న ఆరేళ్ల చిన్నారిని ఎత్తుకెళ్లి అత్యాచారం జరపడంతో పాటు హత్య చేయడం అతి కిరాతకమని అన్నారు సంఘటన సమాచారం అందగానే పోలీసులు స్పందించి గంట వ్యవధిలోనే నిందితుడిని అదుపులోకి తీసుకున్నారని అయితే అప్పటికే చిన్నారి మృతి చెందడం చాలా బాధకరమన్నారు సంఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి నిందితుడిని వెంటనే పట్టుకోవడంతో పాటు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారణ జరిపేలా ఆదేశించారన్నారు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు చర్యలు చేపట్టాలన్నారు బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎంపీ వంశకృష్ణ రామగుండం శాసనసభ్యులు మక్కడి సింగ్ రాజ్ ఠాకూర్ పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు పలువురు పాల్గొన్నారు ఏ తల్లిదండ్రికి కూడా ఈ విధమైన బాధ ఉండకూడా చేయాలని వారు వారి ఆవేదనను వ్యక్తం చేశారు మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన మంత్రి గారు ఈరోజు సంఘటన తెలవగానే మేము అందరం కూడా వచ్చి తల్లిదండ్రులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంఘటన విషయంలో వెనువెంటనే స్పందించి స్థానిక శాసనసభ్యులు విజయరామారావు గారితో మరి విజయరామనారావు గారు కూడా వెనువెంటనే అక్కడ ఉన్న స్థానిక పోలీసు యంత్రాంగంతో రైస్ మిల్లర్లతో కూడా వెను వెంటనే ఆ చిన్నారిని ఆచుక్కి తెలిసి చేసుకునే ప్రయత్నం చేయటంతో పోలీసులు ఎంత ప్రయత్నం చేసినా చాలా ఆ చిన్నారి తండ్రి పోలీసులకు ఫోన్ చేయగానే అండ్రెడ్ డైల్ చేయగానే ఐదు నిమిషాల్లో ఏసీపీ గారు వారు బృందమంతా కూడా అక్కడికి రావడం జరిగిందని గాలింపు చర్యలు మొదలుపెట్టడం జరిగిందని వారు చెప్పడం అయినా కానీ ఎంత గాలింపు చేసినా తిరిగి ఆ చిన్నారిని కాపాడలేకపోయినాము అనే ఒక బాధ వారు వ్యక్తం చేయడం క్రూరంగా అగంతకుడు చేసిన చర్య దాని తర్వాత చంపడం ఎవ్వరు కూడా ఈ సభ్య సమాజం ఎవ్వరు కూడా సహించేది కాదు వెంటనే బాధ అనిపిస్తూ ఉంది ఆ తల్లిదండ్రుల గూస ఏదో పక్క జిల్లాకు వచ్చి చేసుకోవాలి బతుకుదామని వచ్చిన ఆ తల్లిదండ్రుల సంబంధించి ఆ బీహార్ నుంచి వచ్చి దూరత్వం చూపెట్టిన ఆ నిందితుడికి ఖచ్చితంగా కూడా తగు విధమైన శిక్ష పడే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు నేరుగా క్లేట్ చేయడం జరిగింది ఫాస్ట్ ట్రాక్ పోర్ట్ని ఏర్పాటు చేసి తొందరగా శిక్ష పడే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించడం ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది ఇలాంటి సంఘటనల విషయంలో కూడా ఎక్కడ కూడా ఎంతడకుండా పోలీస్ యంత్రాంగం కానీ చట్టాన్ని విఘాతం కలిగించి ఎవరిపైనా కానీ ఊరుకునేది లేదని స్పష్టంగా మేము చెప్తా మరి ఈ విషయం పట్ల బాధ్యతలు వ్యక్తం మరి ఎప్పటికప్పుడు విషయాన్ని మానిటరింగ్ చేసి అధికారులకు కానీ ప్రభుత్వం దృష్టిలోగా పెట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం అన్ని రకాలుగా చర్యలు తీసుకునేందుకు బాధ్యత తీసుకున్నటువంటి మంత్రి గారు శ్రీధర్ బాబు గారు అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు రాజ్ ఠాకూర్ గారు మన ఎమ్మెల్యే గారు రామగుండం పెద్దపల్లి ఎంపీ గారు జిల్లా కలెక్టర్ గారు డీసీపీ వైసీపీ ఇతర అధికారులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి తరచుగా దీనికి ప్రధాన కారణం చూస్తే ఎక్కువ శాతము ఈ డ్రగ్స్ మత్తులో డ్రగ్స్ గంజాయి ఇట్లాంటి వాటి యొక్క వాటికి అలవాటు పడి అడిక్ట్ అయినటువంటి వాళ్ళు ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నారు అనేది ఈ ఘటన చూస్తే కూడా మాకు అర్థమవుతుంది గతంలో కూడా మరి హైదరాబాదులో సింగరేణి కాలనీలో ఒక ట్రైబల్ అమ్మాయి సిక్స్ మంత్స్ అమ్మాయినే అక్కడే పక్కనే ఉంటుంది ఆ ఇంట్లో నుంచి తీసుకుపోయి ఆ పక్క రూమ్లే ఉండేటువంటి వాడు రేపు చేసి చంపేసి ఇంటికి తాళం వేసుకొని పోయాడు పాప ఎక్కడో వరకు అంటే కొన్ని రోజులు అంటే కొంత టైం పట్టింది కానీ మొన్న పదమూడో తారీఖు నాడు మరి పెద్దపల్లి జిల్లాలో జరిగినటువంటి రైస్ మిల్లులో జరిగినటువంటి ఘటన ఎంత ఘోరం అంటే వాడు తల్లిదండ్రుల మధ్య పడుకున్న పాపను అంటే మనము మన ఇంట్లోనే మనం అంటే మనం ఉన్న కానీ మనం ఇద్దరి మధ్య తల్లి తండ్రి సేఫ్టీ జోలో ఉన్నదని వాళ్ళు కూడా మా పక్కనే ఉన్నది కదా అన్నటువంటి భరోసా పడుకుంటే వాడు రాత్రి పదకొండు గంటలకు వచ్చి ఎత్తుకుపోయి రేపు చేసి చంపేసి ఇంత దారుణంగా జరిగినటువంటి ఘటన చాలా దిగ్భ్రాంతిగా కలిగించుతూ ఉంది ఎందుకంటే అసలు ఎక్కడి నుంచి ఎట్లా కాపాడుకోవాలి ఇట్లాంటి ఈ దుర్మార్గుల నుంచి అనేది కూడా ఒక ఆవేదన అనేది వస్తుంది ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి పోలీస్ అధికారులను కూడా ఆదేశించి సంబంధిత ఘటన పట్ల అదేవిధంగా దిగ్వాంతులు వ్యక్తం చేసి ఇక్కడ కొత్త చర్యలు తీసుకోవడం జరిగింది అదేవిధంగా నిందితుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది కానీ ఇకముందు కూడా ఇట్లాంటి ప్రదేశాలలో అదేవిధంగా రాత్రిపూట నిరంతరం పోలీస్ పర్యవేక్షణ కూడా ఉండాలి అదేవిధంగా ఇప్పటికే మా రాష్ట్ర ప్రభుత్వము మరి పెద్ద ఎత్తున డ్రగ్స్ అనేది గంజా అనేది వినబడకూడదు దాన్ని ఉక్కుపాదంతో అనిచివేయాలటువంటి లక్ష్యం వెనుక కూడా ఈ మద్యం ఈ మద్యం మత్తులో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి ఈ గంజాయి మత్తులో డ్రగ్స్ మత్తులో ఇవి పెరిగిపోతున్నాయి ఏది అనేది వివక్షత లేదు చిన్నపిల్ల లేదు అమ్మ లేదు చెల్లెలేదు తేడా లేకుండా ఇలాంటి ఘాతకాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఆ ఒక్క వ్యక్తి యొక్క ఆరోగ్యమే కాదు ఆయన యొక్క మైండే కాదు ఆ క్రమంలో వారు చేసేటువంటి దుర్మార్గాలకు ఎంతోమంది ఇలాంటి పసిపునలు కూడా ఆడవాళ్ళు కూడా బలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది ఇంట్లో కూడా దాడులు పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ యొక్క గంజాయి రహిత డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం గారు కూడా ప్రత్యేక దృష్టి తీసుకోవడం జరిగింది ఈ రోజు కూడా ఈ ఘటన కాడికి మేమందరం కూడా రావడంలో ఈ సమస్యను మేము ఎంత తీవ్రంగా పరిగణిస్తున్నామో మీకు అందరికీ తెలుసు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ నిందితుల్ని వదిలేది లేదు భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకుండా ఇంకా పోలీస్ వ్యవస్థను ఎక్కడికక్కడ పటిష్టం చేసి తక్షణమే కఠినమైనటువంటి శిక్షలు విధించాలన్నటువంటి ఉద్దేశంతో మన ప్రభుత్వం కూడా ఉందని తెలియజేస్తూ ఆ కుటుంబాన్ని ఓదాస్తూ వారికి మరి ఆ కుటుంబానికి కూడా అన్ని రకాలుగా అండగా ఉండేందుకు అక్కడ ఆసిఫాబాద్ కలెక్టర్ గారికి కూడా మన జిల్లా మంత్రి గారు రాష్ట్ర మంత్రి గారు శ్రీధర్బాబు సార్ మాట్లాడడం జరిగింది ఇక్కడ కలెక్టర్ గారు కూడా వారి ద్వారా అయ్యేది మేము ప్రభుత్వం నుంచి వారి ద్వారా కూడా చేయడం జరిగింది ఖచ్చితంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకొని దుర్మార్గునికి కఠినమైనటువంటి శిక్ష తొందరలోనే పడే విధంగా ప్రభుత్వము ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్షణ విధించే విధంగా ముందుకొస్తుందని తెలియజేస్తాం జరిగినటువంటి చిన్నారి సంఘటన కొత్త యావత్ రాష్ట్రం అంతా కూడా దిగ్బాంతి గురైంది మరి సభ్య సమాజం తలదించుకునే విధంగా మరి ఆ ఘటన జరగడం అనేది చాలా దురస్తకరం మరి దానికి సంబంధించి ఇవాళ మన మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారు మంత్రి అయినటువంటి సీతక్క గారు సహచర శాసనసభ్యులు సోదరుడు మక్కాన్ సింగ్ గారు మరి నూతనంగా ఎన్నికైనటువంటి సోదరు గారు వారితో పాటు నూతనంగా మరి ఈరోజే చార్జ్ చేసుకున్నటువంటి జిల్లా కలెక్టర్ గారు సిపి గారు డీసీపీ గారు మరి వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు అందరూ కూడా రావడం జరిగింది మరి సంబంధిత రైస్ బిల్లు యజమాన్యం దగ్గర నుండి ఆ రోజు ఐదు లక్షలు నర ఇచ్చే విధంగా వారిని ఒప్పించడం జరిగింది మరి నిన్న చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం హైదరాబాద్లో సంబంధిత చిన్నారి కుటుంబానికి రెండున్నర లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా ఎక్సైజ ఇవ్వడం దాంతోపాటు ఇంకా మిగతా ఇతర సంబంధించి మరి మంత్రులు చెప్తారు మరి గతంలో కూడా ఇక్కడ కూడా ఇట్లా మన దగ్గర ఇటువంటి పరిస్థితి లేదు మరి మనం కూడా ఎందుకంటే మన ప్రాంతాల దగ్గర దగ్గర నాకు తెలిసి పెద్దపల్లి జిల్లాలో రెండు వందల రైస్ మిల్స్ ఉంటాయి ఇది పెద్దవి కానీ చిన్నవి కానీ బాయిల్ రైస్ మిల్ కానీ రాయిస్ల్ కానీ మరి గత చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి మన ప్రాంతంలో మరి ఒడిస్సా కానీ మధ్యప్రదేశ్ కానీ బీహార్ నుంచి వెళ్ళి మరి ఏసైంగి ప్యాడీ పట్టుబడినప్పుడు మరి పెద్దపీలి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్యాడీ పట్టుబడి జరిగేటువంటి జిల్లా కాబట్టి మరి ఈ పసల్లో మనకు ప్రతిసారి వచ్చేటువంటి దాదాపు ఇరవై సంవత్సరాలు అయితే ఉంది ఇట్లా బయట నుండి అమానిస్ రావడం ఇటువంటి సంఘటన మనం ఎన్నడూ జరగలేదు అది మరి మేమైతే చాలామంది చాలా కూడా బాధపడుతూ ఉన్నాం చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారు సభ్య సమాజం నిజంగా కూడా ఎవరు కూడా అది అసలు పూర్తనే మనకు చూడలేకపోతూ ఉన్నాం అసలు అటువంటి పరిస్థితి కూడా ఏ తల్లిదండ్రులు కావద్దు సరే ఎవరికి జరగద్దు అది అలా అనేటువంటి ఘోరం జరిగిపోయింది దానికి సంబంధించి మంత్రులు మీకు ఆ విషయాన్ని